పట్టుకోండి ఈ బాకు పట్టుకోండి, పట్టుకో ఈ బాకు.
సార్ అడ్డ పట్టుకొని ఉండండి సార్. సెల్ ఫోనా? Cell phone, cell phone. Sir sir 1 minute sir, 1 minute sir.
भाई
तुम्हें आते नहीं ना भाई, भाई तुम्हें आते नहीं। हाँ ओके. Sir sir sir.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number 8639948693.
మా ఫోటో తీస్తే కదా మాల ఇస్తాపుడా.
ఓకేనా?
సోమిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. సోమిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. సోమిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.